నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఎక్కడ స్కిప్ చేయకంటే చివరి దాకా చూడండి. చూస్తే వీడియో ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. గోదావరి నది అత్యంత ప్రమాదకరం స్థాయిలో వెళ్తుంది, ప్రవహిస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎన్నాళ్ళగా లేనిది ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? లంకలు మొత్తం గోదావరి ఆక్రమించేసుకుంటుంది. అరటి చెట్టు అరటి తోటలని తనలో కలిపేసుకుంటుంది, కొబ్బరి తోటలని తనలో కలిపేసుకుంటుంది, ఐక్యం చేసుకుంటుంది. నీళ్లు నియామకాలు, నిధులు అని మనం చెప్పుకున్నాం ఇంతకు ముందు వీడియోలో. ఇప్పుడు అత్యధికంగా నీళ్లు రావడం వల్ల అటు పైనుండి గోదావరి, బ్రహ్మపుత్ర ఆ నదులన్నీ ఎక్కువగా శాతం వర్షాల ప్రభావంతో మా ఆల్మట్టి డ్యాము నుండి పైనుండి అందరూ నీళ్లు ఎక్కువ వదిలేయడం వల్ల గోదావరి ప్రమాద స్థాయిలో, అత్యధిక ప్రమాదక స్థాయిలో నీళ్లు ప్రవహిస్తున్నాయి. లంకలన్నీ లంకలన్నీ ఆ మన అదేం లంకది ఏంటి, పీనైనారు, ఆ పీనందిగామ, ఆహా పీనందిగామ, ఆ ఎదురు లంక, అసలు ఒకటి కాదండి, చిన్న చిన్న లంకలు బోల్డ్ ఉన్నాయి గోదావరిలో. నదిలోనే లంక అంటే ఏంటంటే ఏమి లేదు, ఒక ఒక భూమి నీళ్లు లేకుండా ఒక మేటులాగా పెరిగిన దాన్ని దాంట్లో వ్యవసాయం చేస్తూ ఉంటారు. చుట్టుపక్కల నీళ్లు వస్తూ ఉంటాయి, వ్యవసాయం బాగా పండుతుంది, అందుకని వ్యవసాయం చేస్తుంటారు. కొంతమంది నివాసం ఉంటారు అక్కడ, మత్స్యకారులు కూడా ఉంటారు కొన్ని ప్రాంతాల్లో. కొన్ని కొన్ని చోట్ల కొంతమంది నివాసం ఉండి వాళ్ళు వాళ్ళ జీవన వృత్తి కోసం బతుకుతున్నారు. ప్రకృతిని ప్రేరేపించడం మానేస్తే, ప్రకృతిని మనం కాపాడుకుంటే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. మనం ఓవర్గా ఫ్లో అయ్యే వాటర్ని ఇష్టం వచ్చినట్టుగా ఇళ్ళు కట్టేసి, ఆ ఇళ్ళకి ఎక్కడ పడితే అక్కడ అడ్డంకులు కట్టేసి, ఎక్కడ పడితే అక్కడ డ్యాములు కట్టేసి, ఆ డ్యాములు తెరవకంట సమయానికి అతి అతిగా వేగంగా వెళ్ళిపోయేటట్టు చేసేసి, అప్పుడు ఒక్కసారి డ్యాములు తెరవడం వల్ల ఆ వచ్చే ఉరవడికి లంక భూములు కోర్టుకు పోతున్నాయి. దానివల్ల చాలా మంది అంటే చాలా మంది నిరాశ్రయులు అవుతున్నారు. ఈవేళ కొబ్బరికాయ ఇరవై రూపాయలు పది రూపాయలు ఉండే కొబ్బరికాయ ఈవేళ రేపొద్దున ఎండాకాలంలో వంద రూపాయలు అయిపోతే కొబ్బరి బండ ఆలోచన అనుమానం పడాల్సిన అవసరం లేదు. నిన్న కేరళలో తుఫాను, ఆ తుఫానుకి కొబ్బరి చెట్లన్నీ కొట్టుకెళ్ళిపోయింది, మొత్తం రాలిపోయింది. ఇప్పుడు లంక అప్పుడు కోనసీమ మొత్తం అంబేద్కర్ కోనసీమ జిల్లాలు మొత్తం కూడా నీళ్లలో కొట్టుకుపోతుంటే ఆ ప్రాంతాల్లో కూడా కొబ్బరి చెట్టు అనేది లేకుండా పోతే దేవుడికి దండం పెట్టుకుందామంటే అరటి పండు లేదు నైవేద్యం పెడదామంటే. అలాంటి దీనస్థితిలోకి రాకుండా ఉండాలంటే మీరు ఎక్కడ పడితే అక్కడ భవన నిర్మాణాలు చేయకుండా సకాలములో విధులు నిర్వహిస్తే ఆ బో ఎప్పుడైతే ఆ గేట్లోని ఈ వాటర్ ఫ్లో అయినప్పుడు గేట్లు తీసి ఎప్పుడైతే అప్పుడు గేట్లు బంధిస్తుంటే అప్పుడు నీరంతా వృధాగా సముద్రం పాలు కాకుండా లంక భూములని తెగ కోతకు గురువు కాకుండా అన్ని రకాలుగా మిమ్మల్ని కాపాడుతుంది. ఈ ఇది నేను చెప్పే నిజం కాదు, ప్రకృతి మనకు చెప్పే నిజం. దీన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like చేసినందుకు, షేర్ చేసినందుకు రెండు నమస్కారాలు, లైక్ చేసినందుకు ఒక నమస్కారం. Thank you for watching our channel.